హలో!
హలో అనే నమస్కారం అన్నయ్య.
ఆ! ఎవరు? ఆ! చెప్తా.
అంటే ఇక్కడ తెలిసిన అక్కనే మన యెహోవా వీర్యము ఇలాగ చిందించలేదని చెప్పి చంపేస్తాడు కానీ
హ్మ్. ఆ! అవును తమ్ముడు.
ఆ అది ఎక్కడ లోపలేదని చెప్పి చంపేస్తాడు.
అంటే లోపల లోపలేయలేదని జెప్పి.
వదిన్నే పెళ్లి చేసుకో, అదే వదిన సెక్స్ చేయమని వదినతో.
పెళ్లి కాదు. పెళ్లి కాదు. ఆ! అవును తమ్ముడు. అవును.
అది ఎక్కడుందో రిఫరెన్స్ చూపించు అంటున్నా అక్క. మా అదే మా అక్క అడుగుతుంది, అందుకే చెప్దామని అది నీకు ఫోన్ చేశాను నేను.
ఆ! ఒక్క నిమిషం లైన్‌లో ఉండు తమ్ముడు. నేను చూపిస్తాను.
ఫోన్ ఇస్తాను మాట్లాడాను.
వద్దు. నువ్వు మాట్లాడు.
పర్లేదు అక్క, ఏం కాదు.
ఉమ్, పర్లేదు.
హలో!
ఆ చెప్పండి.
మీకు ఆ! ఇదే ఆదికాండం ముప్పై ఎనిమిది తొమ్మిది పది అమ్మ.
ఏంటండి?
ఆదికాండము ముప్ ముప్పై ఎనిమిదో అధ్యాయము తొమ్మిది పది వచనాలు.
ఉమ్,
అది కారణము
తొమ్మిది పది.
ముప్పై ఎనిమిదో అధ్యాయము తొమ్మిది పది వచనాలు.
చేస్తున్నారండి.
హ్మ్. హ్మ్. తొమ్మిది పది. ఆదికాండం ముప్పై ఎనిమిదో అధ్యాయము తొమ్మిది పది వచనాలు.
ఒకసారి చెప్తావని అలాగా.
ఉమ్, ఇక్కడ ఉంది.
ఆ! అర్థం కాలేదు.
ఆ, లేదు లేదండి.
అదే ఒకసారి చెప్తావని అన్నాను అది.
చదవాలా?
ఆ చదివి చెప్పండి.
లేదండి, నేను చదువుతున్నానండి.
ఆ! చదవండి. చదవండి. చదువమ్మా చదువు.
ఉమ్, ఏంటి దీని అర్థం? ఆ చెప్పండి, దీని అర్థం చెప్పండి.
ఏ, చదవండమ్మా ఫస్ట్ మీరు చదవండి. అక్కడ ఏముంది చదివితే దాని అర్థం నేను చెప్తాను తర్వాత.
Okay okay okay.
హ్మ్. చదవండమ్మా చదవండి.
ఓనాను ఆ సంతానము తనది కాదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానం కలగజేయకుండునట్లు తన రేతస్సును నేలను విడిచెను.
హ్మ్. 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 హ్మ్.
అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది కనుక ఆయన అతన్ని కూడా చంపాను.
హ్మ్. హ్మ్. ఓకే అమ్మా. చ ఇప్పుడు అర్థమైందా మీకేమన్నా దీంట్లో?
లేదండి.
ఆ! ఓనాన్ ఏం చేస్తాడంటే వాళ్ళ అన్నయ్య ఏరు అని ఉంటాడు. ఏరు అనేది వాళ్ళ అన్నయ్య పేరు ఏరు.
ఉమ్,
ఆయన ఆయన్ని ఆయన్ని యెహోవా చంపేస్తాడు. ఎందుకు చంపేస్తాడో తెలీదు.
ఉమ్,
అయితే వాళ్ళ యూదులు ఏం చేయాలంటే వాళ్ళ అన్న చచ్చిపోతే మరిదొచ్చి కడుపు చేయాలి వదినకి. పెళ్లి చేసుకోవటం కాదమ్మ, గుర్తుపెట్టుకోండి పాయింట్ ఇక్కడ.
ఉమ్,
పెళ్లి చేసుకోవటం కాదు, డైరెక్ట్‌గా సెక్స్‌లో పాల్గొని ఆమె కడుపు చేయాలి మరిదనేవాడు.
ఉమ్,
అలా క- కల కలగజేయాలన్నప్పుడు వాళ్ళ వదినతో సెక్స్ చేస్తున్నప్పుడు ఏం చేస్తాడంటే, ఆ చేస్తున్న సమయంలో దానికి స్పెర్మ్ వస్తే దాన్ని కొంచెం నేల మీద వేసేస్తాడు.
హ్మ్.
ఆ! లోపలేయకుండా బయటేసేస్తాడు. అప్పుడు యెహోవా కోపమొచ్చి, అరే నేను ఆమె కడుపు చేయమంటే నువ్వు చేయలేదు, క- బయటేసావని చెప్పి వాడిని చంపేస్తాడు.
హ్మ్.
యెహోవా దృష్టికి చెడ్డది గనుక యెహోవా అతన్ని చంపెను అని ఉంటుందక్కడ.
అవునండి.
నా అదే అమ్మా దానర్థం అది.
హ్మ్.
ఇంకేమన్నా రేతస్సు అంటే స్పెర్మ్ మన వీర్యం మన తెలుగులో.
ఆ!
హ్మ్. ఇంకేమన్నా డౌటుంటే అడగొచ్చు మీరు.
ఏ, ఇంకోటి అది
అది తప్పు కాదు కదండీ!
ఏమ్మా?
తప్పు కాదు కదండీ అది. దేవుడు ఏం చెప్పాడో అది చేయలేదు కదండీ అది.
కాదమ్మా. నీకర్థం కావట్లా.
హ్మ్.
ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏందంటే, ఒక స్త్రీ భర్త చనిపోతే ఆమెను పెళ్లి చేసుకుంటే ఆదర్శంగా నిలవాలి ఆమెకి.
ఆదర్శ అవునండి.
ని- మీ- మీరు ఒప్పుకుంటారా దీనికి?
ఒప్పుకోమండి. పెళ్లి చేసుకోవాలి.
పెళ్లి చేసుకోవాలి. నేను కడుపు మాత్రం చేసి వాడుకుంటానంటే అది ఎంత మటుకు కరెక్ట్? యెహోవా చెప్పిందక్కడది. నువ్వు పోయి కడుపు చేయమంటున్నాడు. పెళ్లి చేసుకోమనలేదు. పెళ్లి చేసుకొని హాయిగా సంసారం చేయండి. మీ ఇద్దరు సుఖ సంతోషాలు ఉండంటే ఎవడికి బాధ లేదు.
హ్మ్.
వాళ్ళిద్దరికి పెళ్లి కాలేదు. పెళ్లి కాకుండా నువ్వు గర్భవతి చేయమంటున్నాడు. అది తప్పు కదమ్మా అది? దేవుడనేవాడు అట్లా చెప్పొచ్చా? వాడుకో నా స్త్రీ వా మీ వదిన వాడుకో అని చెప్పొచ్చా?
చెప్పకూడదు.
మరి అదే కదమ్మా నేను చెప్పింది. దానికే ఈ విషయాన్ని ఖండించాను.
హ్మ్.
ఆ! ఇదే కాదమ్మా అసలు బైబిల్ అంతా కూడా అన్ని సెక్స్ వచనాలే దీంట్లో అసలు మంచి పదాలు ఏమీ ఉండవు.
హ్మ్.
ఆ! మీరు అన్నీ చూసుకోండి. అసలు సెక్స్ గురించి ఇంకా పోతే సళ్ళు ఇంకా అన్నీ అయ్యే ఇంక సళ్ళు అట్లున్నాయి. ఆహ్, తాటి గెలల్లాగున్నాయి, ద్రాక్ష గెలల్లాగున్నాయి. ఆ!
అయి ఎందుకు చెప్పాడండి మరి?
ఏంటమ్మా?
ఇప్పుడు అది చెప్పినవాడు దాని అర్థం కూడా చెప్తారు కదండీ! ఇప్పుడు అయి చెప్పాడు.
మీరు ఒకసారి లేదా పరమగీతం తీయండి నేను చూపిస్తాను. మీ మీకేం అర్థమైందో చెప్పండి మీరు.
అహా! అలా కాదండి.
హ్మ్.
ఆ అర్థం చెప్పాడు.
హ్మ్.
బైబిల్‌లో మనము తప్పుల్ని వెతుకుతున్నాం. నేను కాదంటలే. ఈ తప్పుల్ని వెతకొచ్చు, మంచిల్ని వెతకండి అని అందులో కూడా చెప్తాడు కదండీ!
తప్పుల్ని కాదు తప్పు కాదమ్మా. అమ్మా! అమ్మా! తప్పు కాదమ్మా ఇది. తప్పైతే అనుకోవచ్చు. భయంకరమైన నేరం ఇది.
హ్మ్.
ఒక స్త్రీని నువ్వు కడుపు చేయరా అని దేవుడు చెప్పటం ఇది నేరమా కాదా అది? తప్పు కాదు. తప్పులు వేరు. తప్పులు చేస్తే సరిదిద్దుకుంటాం.
అందులో ఏది ఇప్పుడు అందులో కూడా వాళ్ళ ఇప్పుడు దేవుణ్ణి తప్పట్టేంత మనం కాదు కదండీ!
హ్మ్. హ్మ్.
అందులో కూడా అర్థం ఉండొచ్చేమో!
అదే మీరు చెప్పండమ్మా మీకు తెలిస్తే అర్థము. లేదా మీ మీరు క్రిస్టియన్సా మీరు?
హ్మ్. అవునండి.
మరి మీ పాస్టర్ గారిని అడిగి, అయ్యా! మరి ఇదేంటిది? దీంట్లో నాకర్థం కాలేదు ఇట్లా అడుగుతున్నారు. ఆహ్, మరి పోతే బైబిల్‌లో గూడా ఇంకా సళ్ళు పిసికించుకోవడం అని, సళ్ళు తాటి గెలల్లాగున్నాయి, ద్రాక్ష గెలల్లాగున్నాయి, నా సళ్ళు జారిపోయి డైరెక్ట్‌గా వచనాలున్నాయి. నా చెల్లెలుకి సళ్ళు రాలేదు. నా చెల్లెలుకి సళ్ళొస్తే నేనేం జేయాలి? ఆ! నా చెల్లెలు ఒక చె- వాళ్ళ సొంత చెల్లెల్ని రేప్ చేస్తాడు. సొంత పిన్నితో సెక్స్‌లో పాల్గొంటాడు. అమ్మతో సెక్సు, చెల్లితో సెక్సు, కూతురుతో సెక్స్ అన్నీ ఉన్నాయి బైబిల్‌లో. మరి వాళ్ళ శిక్ష ఎవరికి పడినట్టు లేదు కదా! ఇప్పుడు మనం మన మన దృష్టిలో ఏందంటే అమ్మా, ఒకడు చెల్లెల్ని రేప్ చేశాడు. వాడికి శిక్ష పడాలి. ఓకేనా?
అవును.
అప్పుడు దేవుడు న్యాయం చేసినట్టు. వాళ్ళ అమ్మలతోటి సెక్స్ చేస్తాడు. అంటే పినతల్లులతోటి. అంటే నా భా నా భ నాన్న భార్యలతోటి కొడుకు సెక్స్ చేస్తాడు.
నాన్న భార్యలతోటి కొడుకు సెక్స్ చేస్తాడు. అది తప్పు కాదు. బైబిల్‌లో దేవుడు శిక్ష వేయలేదు దానికి. సొంత కూతుళ్ళతో సెక్స్ చేస్తాడు. దానికి శిక్ష వేయలేదు. ఇలా అన్ని బ్లడ్ రిలేషన్‌తో అందరూ సెక్స్‌లు చేస్తే వాళ్ళెవరికీ శిక్ష పడినట్టు బైబిల్‌లో లేదు.
ఆడు ఒప్పుకున్న ఒప్పుకున్నాడు కాబట్టి ఆడు చెప్తాడు కదండి, నా పాపం చేశానని దేవుడికి ఒప్పుకుంటాడు కదండి అతను.
ఎవరమ్మ? ఎవరమ్మా ఒప్పుకునేది నాకర్థం కాలేదు?
ఇప్పుడు మీరు ఇద్దరు కూతురుతో చేస్తాడు కదండి అతను.
అవునమ్మా. లోతు తన ఇద్దరు కూతుర్లకి గర్భవతులు చేశాడు.
ఇద్దరిని చేసాడండి.
హ్మ్.
ఒప్పుకుంటూ ఉంటాడండి దేవుడి దగ్గర తప్పు చేసిన తర్వాత.
అసలు దేవుడు ఎక్కడ తప్పని చెప్పడమ్మా అది. అరే! నువ్వు తప్పు చేసేవనేవాడు బైబిల్ మొత్తం మీరు ఎతికినా కనపడదది.
అవునండి.
లోతు తన ఇద్దరు కూతుర్లు కడుపు చేశాడు గదా!
అవును.
మీరు గనక బైబిల్‌లోంచి అది తప్పు అని మీరు చూపిస్తే చాలమ్మా.
ఆహా కాదండి, అతను తెలిసి తెలియలేదండి తప్పని.
నే ఆ! ఎవరికమ్మా? తెలియలేదు కదా! లోతు కూడా చెప్పడు ఎక్కడ. పైపెచ్చు కొత్త నిబంధనలో లోతు నీతిమంతుడని రాశారు.
ఆ అదేనండి, తప్పని చెప్పలేదు.
హ్మ్.
నీతిమంతుడని ఎందుకు రాచాడు? ఒప్పుకొని ఉంటాడేమో దేవుడి దగ్గర.
దమ్మ తల్లి చండాలు ఏందమ్మా నువ్వు ఆడ మనిషివి. కూతుళ్ళకి కడుపు చేయటం ఏంది? ఒప్పుకోవడం ఏందమ్మా అది చెప్పి ఎంత దరి ఒప్పుకోలేదమ్మా. ఆయన తప్పు చేసినట్టు ఆయన గాని, కూతుళ్ళు గాని ఎక్కడా తప్పు చేసినట్టు దేవుడు కానీ, లోతు కూతుళ్ళు గాని, లోతు ఎక్కడా స్టేట్‌మెంట్ ఇవ్వలేదు బైబిల్‌లో.
మీరు వెళ్తారా చర్చికి?
ఎవరమ్మా?
మీరండి.
ఆ! నేను పాస్టర్‌గా చేశానమ్మా. ఐదు సంవత్సరాలు చేసి ఈ
మరి ఎందుకు ఇవంతా తప్పని ఇప్పుడు తెలుసుకున్నారండి?
అవునమ్మా. ఇదంతా కూడా అసలు మనకు సంబంధించిన పుస్తకం కాదు. మన భారతదేశ సాంప్రదాయానికి సంబంధించిన పుస్తకం కాదు.
ఉమ్.
అని మొత్తం చదివి పాస్టర్‌గా చేసి <clears throat> ఇంకా బయటకొచ్చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు తెలిసిందే బాబు. అసలిది వ్యాపారం పాస్టర్‌లందరూ గూడా <coughs> వ్యాపారం చేసుకుండానికి తప్ప, దీనివల్ల ఇప్పుడు ఎందుకంటే అమ్మ మీరు క్రిస్టియన్ తీసుకున్నారు మతం బాగుంది మంచిగా నచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేనెలా బతుకుతున్నారో మీరు కూడా అలానే బతుకుతున్నారు. నాకు జబ్బొస్తుంది, మీకు జబ్బొస్తుంది. ఆహ్, మీకు అప్పులున్నాయి, నాకు అప్పులున్నాయి. నీకు కష్టాలొస్తున్నాయి, నాకు కష్టాలొస్తున్నాయి. అన్నీ నీకు జరిగినట్టే నాకు జరుగుతుంది గదా! మరి నీకు నాకు తేడా ఏముంది ఇంకా యేసుని నమ్ముకొని? పైపెచ్చు యేసు లోక రక్షకుడు. ఏమ్మా ఈ మాట ఇన్నారా మీరెప్పుడైనా?
విన్నానండి.
మరి మీకు కష్టాలొస్తున్నాయి గదా!
దేవుడు నమ్ముకున్నోడికే కష్టాలు వస్తాయండి.
మ మరి నేను నమ్ముకోలేదమ్మా.
నమ్ముకున్న నమ్ము లేనివాడికి
ఇప్పుడు గుర్తుపెట్టుకో అమ్మా, ఒక ముస్లిం ఎలా బతుకుతున్నాడు, ఒక హిందూ ఎలా బతుకుతున్నాడు, క్రిస్టియన్ ఎలా బతుకుతున్నాడు, సిక్కు, జైనులు చాలా మతాలున్నాయి.
ఆ, తీసుకో.
నువ్వు బతికినట్టే అన్ని మతాలోళ్ళు బతుకుతున్నారు. మరి నాకు కష్టాలున్నాయమ్మా. నాకు అప్పులున్నాయి. మరి నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నా. నాకు కష్టాలు, నాకు అప్పులున్నాయి. ఇంకొకడు ముస్లిం ఉన్నాడు. వాడికి కష్టాలు, వాడికి అప్పులున్నాయి. వాడికి క్యాన్సర్ వస్తది, వాడికి జ్వరం వస్తది, అన్నీ వస్తాయి వాడికి.
ఆ,
ఆ! ఏంటి మనం ఏంటి? ఇప్పుడు ఎ చెప్పాడు దేవుడు.
ఆ!
మనం హిందువుల ధర్మం ప్రకారం ఏంటంటే కర్మ సిద్ధాంతం అమ్మ. ఇప్పుడు నాకు అప్పయింది.
హ్మ్.
నేను చేసుకున్న కర్మకే నాకు అప్పయింది.
హ్మ్.
నేను టీవీ కొనుక్కోవాలి, నాకు అప్పయింది. నేను కారు కొనుక్కోవాలి, నాకు అప్పయింది. ఇది కర్మ సిద్ధాంతం అది. అంటే మనం చేసే పనులు బట్టి మనకు ఫలితం వస్తదని బ- శ్రీకృష్ణ భగవానుడు మాకు చెప్పాడు భగవద్గీతలో.
మరి బైబిల్‌లో కూడా చెప్పలేదండి? మీరు చేసి
చ లేదమ్మా. లేదు లేదు. ఎక్కడ కర్మ సిద్ధాంతం అనేది హిందూ ధర్మానికి సంబంధించిన బైబిల్‌కి సంబంధించింది గాదు. పైపెచ్చు బైబిల్ ఏం చెప్పుద్దంటే సర్వము దేవుడికి సాధ్యమే అని చెప్పుద్ది. పైపెచ్చు బ- క్రైస్తవులందరిని కూడా బద్ధకస్తులుగా తయారు చేస్తుంది. ఎలానో తెలుసమ్మా? నువ్వు ప్రతిదీ దేవుడు చూసుకుంటాడు, ప్రతిదీ దేవుడు చూసుకుంటాడని పాస్టర్లు మీతో చెప్తుంటారు. అవునా?
హ్మ్.
అవునమ్మా, చెప్తుంటారా?
అవునండి.
ప్రతిదీ దేవుడు చూసుకునే కాడికి ఇంకా ఇప్పుడు డ- డబ్బు- డబ్బులు సంపాదించడం ఎందుకు, వండుకొని తినడం ఎందుకు? నువ్వు హాయిగా ఇంట్లో కూర్చొని ప్రేయర్ చేసుకో, ఈ దేవుడే చూసుకుంటాడు అది కూడా నిన్ను. కానీ హిందూ ధర్మం అది చెప్పలేదమ్మా. కష్టపడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు స్పష్టంగా చెప్పాడు, కష్టపడి కర్మలు చేయి, అంటే పనులు చేయి.
అంటే వీళ్ళందరూ ఎదవలంటారండి?
ఆ. ఏమ్మా?
ఈల్- వీళ్ళందరూ ఈ పనికిమాలినోళ్ళంటారు.
ఎవరందరమ్మా?
ఇప్పుడు చర్చికెళ్ళి పార్థన పాస్టర్‌లందరూ.
పాస్టర్లు అందరూ కూడా పనికిమాలినోళ్ళమ్మా. వాళ్ళు బతకటానికి తప్ప నీకు గాని ప- క్రైస్తవులకు కానీ ఏం ఉపయోగం లేదమ్మా.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక్కటి గమనించండి, నేను ఒకే ఉదాహరణ చెప్తా.
ఏవండీ ఒకటి చెప్పమంటారా?
కాదు కాదమ్మా, నన్ను చెప్పని, నాకు కంప్లీట్ అయింది, నువ్వు మాట్లాడు.
అంటే ఎళ్ళిన వాళ్ళు మాట్లాడితే ఒకలాగా ఉంటదండి. మీరు సేవ చేసి ఇన్ని నేర్చుకొని ఆ!
ఉమ్, ఉమ్,
ఇంత మీరే చెప్తా ఉంటే ఇప్పుడు అతను చర్చికెళ్ళలేదు.
ఉమ్, ఉమ్.
ఆళ్ళకి ఏం తెలుత్తదండి బైబిల్ కోసం ఏం తెలుత్తది?
చర్చికెళ్ళి ఏం బాగుపడ్డాడు? ఇప్పుడు నేను ఒకటే మాట్లాడుతున్నా, మీరు ఒక్క మాట చెప్పండి, మీకు ఎంత వయసు ఇప్పుడు?
థర్టీ ఫైవ్ అండి.
థర్టీ ఫైవ్ ఓకే, శభాష్. ఇప్పుడు మీరు ఎప్పుడు మా ఈ the Christian మతంలోకి ఎప్పుడు వెళ్ళారు మీరు?
ఓ పదిహేడు సంవత్సరాల క్రితంలో.
పదిహేను సంవత్సరాల క్రితం. పదిహేను సంవత్సరాల క్రితం మీ మీది ఎట్లా, మీరు ఇల్లు కానీ, మీరు ఇల్లు కట్టుకున్నారా, ఆస్తులు ఎంత ఉన్నాయి, మీ అసలు మొత్తం మీరు ఎలా ఉన్నారు పదిహేను సంవత్సరాల క్రితం, ఈ రోజు కూడా అలానే ఉన్నారు నాకు తెలిసి బహుశా, అంతేనా?
లేదండి.
ఆ, ఆ, నేను చెప్పేది నమ్మా. అదే మీ పాస్టర్ గారు చూడు, మీరు సంపాదించిన దానికంటే ఎక్కువ సంపాదించాడు పాస్టర్ గారు, మీ పాస్టర్ గారు.
హ్మ్. లేదండి.
ఉమ్,
మా మేము వెళ్ళే చర్చి వేరండి.
ఉమ్,
వాళ్ళు మాకు జీతాలు ఉండవు.
ఉమ్, ఉమ్,
మేమిచ్చే కానుకలు బట్టి, అంటే మేము దశమ భాగాలు బట్టి బతకడమేమో తప్ప అసలు
ఉమ్. అదేనమ్మా నేను చెప్తుంది, వంద మంది తయారయ్యారనుకో, నెలకు ఒక్కొక్కడు ఆ- నె- వ-
ఎందుకు అనుకోవాలండి? మారేడు మతం మంది కాదు కదండీ ఇది.
ఉమ్?
మనిషి మారుట బాగుండండ్రా మీరు ఇదవుతది అంటే కష్టం.
అది హిందూ ధర్మం చెప్పింది కదమ్మా, అందరూ బాగుండాలి.
దేవుడు
కాదమ్మా, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి హిందూ ధర్మం కూడా చెప్పిందిగా.
సర్వే జన సుఖినో భవంతు అని చెప్పిందిగా?
చెప్పిందండి.
ఆ! మరి ఇంకేం ఇప్పుడు అందరూ బాగుండాలి, ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పి హిందూ ధర్మం ఎప్పుడో చెప్పింది. హిందూ ధర్మం ఏం చెప్పింది పైపెచ్చు? ఒరేయ్ నువ్వు మని ఇప్పుడు బైబిల్‌లో ఏముంటది? నీ వలే నీ పొరుగు వారిని ప్రేమించమని ఉంటది. అవునా?
అవునండి.
కానీ భగవద్గీత అది చెప్పలేదమ్మా. నీతో పాటు సర్వ సృష్టి ప్రాణ ఆహ్, స సృష్టిలో ఉన్న సర్వ ప్రాణులు కూడా నువ్వు ప్రేమించు. వాటి పట్ల దయ కలిగి ఉండు అని చెప్పింది. ఏమ్మా యేసుని నమ్ముకో కాదమ్మా ఒక్క నిమిషం.
అయినా బైబిల్ కూడా చెప్పింది కదండి అది. బైబిల్ కూడా చెప్పింది కదండి.
నన్ను చెప్పనీయమ్మా ఒక్క నిమిషం.
ఆ!
నువ్వు యేసుని నమ్ముకున్నావు బానే ఉంది. నీకు గాలితో పని లేదు, నీళ్ళతో పని లేదు, ఆహారంతో పని లేదు. నువ్వు బతుకుతావా? బతకవు కదా!
మేము దేవుడు సృష్టించాడని చెప్తారండి మాకు.
అవన్నీ ఉంటేనే మనం బతకగలుగుతాం. కాబట్టి ఏమ్మా?
దేవుడు సృష్టించినవన్నీని అవి పీల్చుకొని బతుకుతున్నాం కాబట్టేనే మనం ఇలా.
అవి లేకపోతే నువ్వు బతకగలవా అని అడుగుతున్నానమ్మా.
ఎవడు బతుకుతాడండి?
నేనేమనట్లేదు. అవి లేకపోతే నువ్వు బతకగలవా?
ఎవడు బతకడండి. దేవుడు ఒక్కటుంటే బతుకుతాడని ఎవడు చెప్పలేదండి. అన్ని ఉంటేనే బతుకుతానని చెప్
నేను నువ్వు గుర్తుపెట్టుకో అమ్మా, యేసు లేకుండా నేను బతకగలను. గుర్తుపెట్టుకో.
మీరు
కానీ ఈ సృష్టిలో ఉన్నవన్నీ లేకుండా నేను బతకలేను. అవునా? కాదా? ఇప్పుడు నాకు యేసుతో పని లేదమ్మా. యేసుని నమ్మను. ఒక పది సంవత్సరాలు నేను హాయిగా జీవిస్తాను. కానీ నాకు గాలి, నీరు ఇవన్నీ అవసరం. నన్ను పోషిస్తుంది గాలి, నీరు, దేవుడు కాదమ్మా. దేవుడిని నమ్మకపోయినా, దేవుడు దుర్మార్గుడు అని చెప్పినా నాకొచ్చిన నష్టమేమీ లేదు. హాయిగా నేను బతుకుతున్నాను. యేసుని తిట్టా, హాయిగా ఉన్నా. నాకేం కాలేదే.
ఉంటదండి. ఇప్పుడు బానే ఉంటదండి.
ఆ!
తర్వాత తెలుసు.
ఏమ్మా?
ఇప్పుడు బానే ఉంటదండి. ఎవరికి ఇప్పుడు ఏమి దేవుడు ఏమి శిక్షించాడు కదండి.
అమ్మా మీకో విషయం తెలుసా? యేసుని సిలువ వేసేటప్పుడు మొహం మీద ఉమ్మేశారు. యేసు మీద సిలువ వేసేటప్పుడు మొహం మీద ఉమ్మేశారు తెలుసా మీకు?
దేవుడు క్షమించాడండి. ఒక చర్చికి వెళ్ళి అమ్మాయినే నేను ఇంత మాట్లాడుతున్నానంటే మీరు ఒక పాస్టర్ అయ్యిండి ఐదు సంవత్సరాలు చేసిన వాళ్ళు చిన్ని డబ్బు
హ్మ్. హ్మ్. ఇప్పుడు మొహం మీద ఉమ్మేస్తే ఏం శిక్ష ఏసాడమ్మా?
ఎందుకు వెయ్యాలండి? శిక్ష ఎందుకు వెయ్యాలి? క్షమించాలి.
తప్పు చే ఇప్పుడు మీ ఇంట్లో మీరున్నారమ్మా. మీ ఇంట్లోకొచ్చి బంగారం దోచుకొని మిమ్మల్ని కొ కొట్టి కట్టేసి మీ డబ్బులన్నీ ఎత్తుకుపోతా. మీ ఆ!
కొట్టే కొట్టే
కాదమ్మా మిమ్మల్ని కొట్టి మీ బంగారం అంతా ఎత్తుకుపోయి మీ ఆహ్, మీ బ డబ్బులు అయన్నీ తీసుకొని ఎళ్ళిపోతా. ఇప్పుడు నాకు శిక్ష వేయాలా? క్షమించాలా నన్ను మీరు? నా మీద పోలీస్ కేస్ పెట్టాలా?
క్షమించి వాడి కర్మ వాడి కర్మకి వాడు పోతాడని
అడిగినదానికి చెప్పండమ్మా. మీ దగ్గర అసలు ఏ సంగతి తీసి పక్కన పెడదాం. మీ ఇంటికొచ్చా, దొంగతనం చేసి మీ కలర్ టీవీనో ఏదో ఉంటది. అది చేతికి అందుకు పట్టుకుపోయా. మీ ఆస్తులు, మీ రింగులు, చెవిదిద్దులు అయి ఉంటాయి. మొత్తం ఎత్తుకుపోయా రాత్రి పూట. ఇప్పుడు నా మీద మీరు కేస్ పెడతారా? క్షమించి నన్నొదిలేస్తారా?
కేసు పెడతామండి.
మరి అదేంటమ్మా యేసు మొహం మీద ఉమ్మేసినోడిని క్షమించినప్పుడు, ఆఫ్టర్ ఆల్ మీ చెవిదిద్దులో లేకపోతే ఒక టీవీనో ఇంకో ఓ పది లక్షల రూపాయలు క్యాష్ ఎత్తుకుపోతే మీరెందుకు క్షమించరు?
ఇప్పుడు ఓన్లీ మీకు ఇప్పుడు వాదించే ఓపిక నాకు లేదు కానండి.
ఆ! ఓ అది నిజమమ్మా. నేను నిజం చెప్తున్నాను కాబట్టి మీరు భరాయించలేకపోతున్నారు.
తెలీదు, నేనెవరో మీకు తెలీదు. ఒకటండి, తెలిసి తెలియని వాడికన్నా బోధించవచ్చు కానీ అన్ని తెలిసి వాదించేవాడికి చెప్ప
ఆ! ఆ! కాదమ్ నేను నేను చెప్తుంది మీరు అర్థం చేసుకోవట్లే. యేసుని నమ్ముకుంటే ఉపయోగం లేదని చెప్తున్నాను నేను.
అయ్యండి. మీరు ఎవరికైనా చెప్పండి, నన్నైతే చెప్పకండి.
ఆ! ఆ!
క్షమించండి, సారీ అండి.
ఆ! పర్వాలేదమ్మా. మీ అభిప్రాయం మీది.
సరే.
హలో!
ఆ! హలో అన్యా అన్యా ఏమైందన్నయ్య ఇంతకీ?
ఆ! ఆ! చె చెప్పు తమ్ముడు. ఆ! ఆ!
నేను అడగలేదు మళ్ళీ. ఆ తలపట్టేసుకుని వాళ్ళు కూర్చుంది.
<laughs> ఆ! ఆ! అడిగాను.
ఆ!
నేను అడిగాను. ఒకటి మంచి ప్రశ్న అడిగాను.
ఆ! ఆ!
ఆ! దానికి సమాధానం చెప్పమను. ఇప్పుడు రేప్ జరి చేశారు కదా! కోల్‌కత్తాలో రేప్ జరిగింది తమ్ముడు.
అవునన్నయ్య.
ఆ అమ్మాయి హిందువు.
అవును.
ఆ అమ్మాయి నరకానికెళ్ళిపోయిద్ది.
అవును. నరకానికి వెళ్ళిపోద్ది హిందూ కాబట్టి.
హిందూ కాబట్టి. మరి యేసయ్యని నమ్ముకున్న వీడు రేప్ చేసినోడు నేను యేసుని నమ్ముకున్నాను స్టేట్‌మెంట్ ఇచ్చాడు.
ఆ! ఆ!
మరి ఇప్పుడు ఈడు స్వర్గానికెళ్ళిపోతాడిప్పుడు.
అవునవును.
ఆ! మరి ఈడేమన్నా స్వర్గంలో హాయిగా యేసయ్య స్వర్గంలో కూర్చుంటాడు.
ఆళ్ళ లెక్క చనిపోయిన అమ్మాయేమో నరకంలో ఉంటది. తప్పు చేసింది.
మరిప్పుడు దీనికి న్యా న్యాయ దీనికి న్యాయమేనా చెప్పమను ఆమెను చెప్పమను మరి.
ఆ! ఆ!
ఇదే ప్రశ్న అడిగాను. చెప్పమను ఆమెకు వీలైతే.
ఆ! ఆ! ఆ తల పట్టుకుని కూర్చుందాలే. అదే అడుగుదాంలే ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోయాను.
అదే అదే చెప్పు. ఆ?
నేను ఆ పక్కన ఉంటే అక్క ఏదో సిగ్గుపడుతుందిలే అని చెప్పి ఇంకా వస్తాను, ఇటువైపుకి వస్తాను, ఇటు వేరే చోటకి వెళ్ళాను.
ఆ! అదే చూడు తమ్ముడు, అడిగి చూడు ఆమెని, అక్క మరి దీనికి న్యాయం చెప్పమంటున్నాడు అన్న.
ఆ! ఆ!
మరి ఏం చేద్దాం అక్క అని చెప్పు.
ఆ! సరేనండి.
సరే తమ్ముడు. ఓకే. రైట్. హ్మ్.
ఆ, ఎప్పుడు పెడతానే వీడియో అది?
ఇప్పుడే నాలుగు, ఐదు, ఆరు గంటలకొస్తది.
ఆ! సరే అండి. Thanks అండి.
సరే తమ్ముడు. ఆ! రైట్.
ఆ!
హలో!
హలో అన్నా, వినిపెడుతుందా?
ఆ! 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 ఇనపడుతుందమ్మా చెప్పు. హ్మ్.
సరస్వతి.
అయ్యో! నీ మాట కట్ అయిపోతుంది. కట్ అయిపోతుంది నీ మాట.
హలో,
ఆ! ఆ! చెప్పమ్మా. కట్ అయిపోతుంది మళ్ళీ వస్తుంది.
అది సిగ్నల్ ఏమైనా ప్రాబ్లం ఉన్నట్టుంది అన్న.
హ్మ్. హ్మ్. చెప్పండి సరే చెప్పండి.
ఇప్పుడు
ఆ! ఇప్పుడు వినిపిస్తుంది చెప్పండి.
ఇది ఏంటంటే నేను యూట్యూబ్లో అడిగితే నాకు క్వశ్చన్ ఇలాగ వచ్చిందని అడిగితే అప్పుడు నేను తెలుసుకున్నా.
హ్మ్.
ఓకే
ఆ! అది వేరమ్మా అసలు. దానికి దీనికి సరస్వతి కాదా? దానికి దీనికి వీళ్ళు తెలిసి చావదు పిచ్చిముండోడుకు నోటికి ఏదొస్తే అది మాట్లాడుతుంటారు.
ఓకే.
కూతురు కూతురుగా.
తర్వాత కృష్ణుడికి కృష్ణుడికి పదహారు వేల మంది గోపికలు, పదహారు వేల మందిని చేసుకున్నాడు అని అంటే అది కూడా స్టోరీ చూసా.
ఆ! ఆ! హ్మ్.
రాక్షసుడి నుంచి, రాక్షసుడి చెర నుంచి విడిపించడానికి అంటే గోపికలు గోపికలు ప్రార్థించుకుంటే కృష్ణుడిని అప్పుడు విడిపించి.
విడిపించటానికి. ఆ! ఆ! అంటే ఏం లేదమ్మా, ఒక రాక్షసుడి దగ్గరుంటే వాళ్ళందరూ బయటకొస్తే సమాజం హీనంగా చూస్తది కదా!
అవును అవునండి
ఆ! వీళ్ళంతా చెడిపోయినోళ్ళు అది ఇది అని చెప్పి అంటారని చెప్పి ఇంకా ఆయనకి వేరే దారి లేక వాళ్ళందరూ ఈయన్ని అడుగుతారు.
అవునండి.
యాక్చువల్లీ వీళ్ళంతా పోయిన జన్మలో ఋషులు అనమాట. రాము ఆహ్, రామ త్రేతాయుగంలో వీళ్ళంతా మునులు అనమాట.
ఓకే
వాళ్ళందరూ తపస్సు చేసి రాముడు బహుసోదర స్వామి మేము అంటే రాముడు పదివేల సంవత్సరాలు బతుకుతాడు కదమ్మా.
ఓకే.
అందుకని రు- పదకొండు వేల సంవత్సరాలు రాజ్య పరిపాలన చేస్తాడు మొత్తం. ఆ, ఇదంతా జరిగిన తర్వాత ఇది స్టార్టింగ్ లో జరుగుద్ది. ఇది రామాయణం అదే రా- రావణాసురుడిని చంపడం, తర్వాత చంపిన తర్వాత మళ్ళీ పదివేల సంవత్సరాలే మొ- మొత్తం పరిపాలి పరిపాలిస్తాడు ఆయన. ఆ టైంలో ఋషులు అడుగుతారు అనమాట, స్వామి మేము మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాము, ఈ జీవితాన్ని అంటే బతికుండగానే మేము అంటే చనిపోతాము, చనిపోయి మళ్ళీ స్త్రీ అవతారం ఎత్తి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాము అని అడుగుతారు ఋషులందరూ.
ఓకే.
చాలా మంది అడుగుతారు అప్పట్లో. అడిగితే వాళ్ళందరూ కూడా తర్వాత ద్వాపరయుగంలో నేను అప్పుడు జన్మిస్తాను, మీ అందరిని పెళ్లి చేసుకుంటాను చెప్తాడు ఆయన.
ఆ, అదమ్మా అసలు యాక్చువల్గా స్టోరీ అది. వాళ్ళందరూ కూడా పోయిన జన్మలో వాళ్ళు కోరుకున్నారు అనమాట.
ఓకే.
అలా జాంబవంతుడితో యుద్ధం చేయాలంటాడు రాముడు. ఈ జన్మలో కాదు, నెక్స్ట్ త్రేతాయుగంలో కాదు, ద్వాపరయుగంలో చేస్తానని చెప్తాడు. అలా చాలా మందికి అన్ని వరాలు ఇస్తాడు ఆయన అప్పుడు. ఆ వరాలన్నీ ఈ ద్వా- ద్వాపరయుగంలో కొన్ని తీరుస్తాడు అనమాట. అట్లా చాలా చరిత్ర ఉందమ్మా. ఒక పురాణం చదివితే మనకు అర్థం కాదు, పద్దెనిమిది పురాణాలు చదవాలి, పద్దెనిమిది ఉప పురాణాలు చదివితే కానీ అర్థం కాదు ఇవన్నీ కూడా. ఒకదానికి ఒకదానికి లింక్ ఉంటుంది.
ఎవరైనా క్వశ్చన్ ఎవరైనా క్వశ్చన్ నా ముందు పెడితే అది వెంటనే యూట్యూబ్ని అడుగుతున్నానన్న.
ఉమ్. లేదమ్మా, యూట్యూబ్ చూడకమ్మా, అదంతా కూడా దరిద్రం.
ఓకే
ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు రాసుకుంటూ వెళ్ళిపోతాడు.
ఓకే ఓకే
ఆ, యూట్యూబ్ లో కాకుండా చాగంటి గారు అట్లాంటి అవకాశం ఉంటే చూడండి.
ఓకే.
ఆ, అట్లా
చాగంటి గారు కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను.
ఆ, చూడండి, కొంచెం బెటర్ గా ఉంటాయి.
ఓకే
ఆ, తతిమావులంతా కూడా కొంచెం సొంత కవిత్వం ఉంటుందమ్మా, అందుకని ఆ సొంత కవిత్వాలు కూడా మనం ఫాలో అవ్వకూడదు.
ఓకే ఓకే ఓకే.
ఆ, అట్లా అమ్మా, అట్లా.
ఈ ఇప్పుడు వీళ్ళందరూ క్రిస్టియన్స్ వాళ్ళందరూ అయితే నువ్వు ఎందుకు మారావన్న ప్రశ్న నా ముందుకు వస్తుంది.
ఉమ్, ఉమ్.
నేను ఎందుకు మారాను అన్నది మీకు చెప్తే మీకు అసలు కళ్ళు బయర్లు కమ్ముతాయి.
నా నెంబర్ ఇచ్చేయమ్మా, ఇతనే నన్ను మార్చిందని చెప్పి నా నెంబర్ ఇచ్చే ఎవరైనా అడిగినా కానీ ఏం పర్వాలేదు.
మీరు
ఎంతమంది ఫో ఎంతమందికైనా నువ్వు పర్వాలేదు.
ఓకే.
నేను వాళ్ళ ఉమ్,
నేను ఇక మీరు ఈ వీడియోస్లో పెడతారు కదన్న, అక్కడ అలా సేవ్ చేసుకొని చెయ్యాలి ఒకరోజు ఏదో ఒక రోజు అనేసి అనుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మీరు మారారు కదా.
అదేలేండి, పెట్టచ్చు అన్న.
ఆ,
నా ద్వారా ఇంకా కొంతమంది మారితే నాకు కూడా సంతోషమే కదా.
ఉమ్.
నా నా సాక్ష్యం కూడా పనిచేస్తుంది కదా.
అవునవునవును, తప్పకుండా అమ్మా. నీది విని మారేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అట్లా.
నేను ఎంత నరకం పొందానో అసలు నాలో చెప్పలేనన్న.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు నా అనుకున్న దిక్కు లేకుండా బతుకుతున్నానంటే అదంతా జీసస్ అనే మతం వల్లనే.
ఉమ్, ఉమ్. లేకపోతే మీ నాన్నగారు చక్కగా మారకున్నట్టే హాయిగా ప్రేమానురాగాలతో చక్కగా ఉండేవాడు.
అసలు ఎంత బాగా అంటే అండి, నిష్టగా పూజలు చేయడం అంటే అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు చాలా నిష్టంగా చేస్తారు కదా, అలా నిష్టగా చేసేవారంటండి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు అందుకేనమ్మా భారతదేశాన్ని కుటుంబ వ్యవస్థ బలంగా ఉందంటే కారణం మన రామాయణ భారతాలు ఇవన్నీ కూడా పురాణాలే మనకు నేర్పించింది. ఫారెన్ లో ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా ఈ పర్సనల్ అదే కుటుంబం గురించి అటాచ్మెంట్ ఉండదు వాళ్ళకి.
నేను మొన్న కూడా
ఇప్పుడు మీ నాన్నగారు మతం మారారు కాబట్టి ఆయన కుటుంబం అటాచ్మెంట్ లేదు ఆయనకి, పూర్తిగా పోయింది.
అవును అవును.
ఆ, ఎవరికైనా అంతే పరిస్థితి.
నేను మొన్న వరలక్ష్మి వ్రతానికండి నేను ఫొటోస్ పెట్టుకున్నాను కదా స్టేటస్, అయితే అందులోనే రైటింగ్ స్టేటస్ పెట్టా తెలుగులో.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా నానమ్మ సాంప్రదాయాలను పాటిస్తుంటే చాలా మనశ్శాంతిగా ఉంది.
ఉమ్, ఉమ్,
మా నాన్న కూడా పాటించేవాడు రెండు వేల సంవత్సరం వరకును. ఆ తర్వాతే పుట్టింది దరిద్రం, తల్లిని మార్చినట్టు మతాన్ని మార్చేసి అష్ట కష్టాలు పడ్డా అష్ట కష్టాలు పడ్డాడు, మమ్మల్ని పెట్టాడు, మాకు సంతోషం లేకుండా చేశాడు.
ఉమ్, ఉమ్. అబ్బా సూపర్. ఉమ్, ఉమ్,
మేము గుడ్డిగా నమ్మేసి అష్ట కష్టాలు పడ్డాము.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడిప్పుడే నాకు ఇప్పుడు అర్థమవుతుంది హిందుత్వానికి సాటి ఏది రాదు అని పెట్టానండి.
ఆ, సూపర్ అమ్మా, సూపర్, ఎక్సలెంట్. ఆ, ఉమ్,
నేను స్టేటస్ పెట్టుకున్నా అలా, హిందుత్వానికి సాటి ఏది రాదు, నేను ఇప్పుడు ఎంత ఆనందంగా ఉన్నా నా స్టేటస్లో ఉన్న నా మొహం చూడండి ఎంత కళగా ఉందో నా మొహము అని పెట్టి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అని పెట్టానండి అందరికీ.
ఉమ్, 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 ఉమ్. అసలు స్త్రీ చీర కట్టుకొని బొట్టు పెట్టుకుంటే ఎంత స- గాజులు వేసుకుంటే ఎంత బొట్టు పెట్టుకొని ఇక్కడ పాప పాపల్లో సింధూరం పెట్టుకుంటే ఎంత ముత్తైదు ఎత్తి రెండు చేతులు ఎత్తి నమస్కరించాలని అనిపిస్తుంది అమ్మ ఎవరికైనా.